హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను పార్ట్ 1లో పెట్టానండి, మాకు కార్తీక నోములు ఉన్నాయని. ఆదివారం రోజునైతే మేము మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసి అన్నీ కడిగేసేసని చెప్పాను. అయితే పార్ట్ 2లో ఏంటంటే నేను సోమవారం రోజున అయితే పెడుతున్నాను. ఇంకా సోమవారం ఉదయమే 5:30కి అయితే లేచి రెడీ అయిపోయి తలస్నానం అది చేసేసి దీపాలు అయితే వెలిగించేసాము నూతి మీద. ప్రతి సంవత్సరం కూడా మేము అయితే అలాగే చేస్తాము. నుయ్యి దగ్గర అయితే దీపాలు అయితే వెలిగిస్తాము. తర్వాత ఇంకా మేము అది రెడీ అయిపోయిన తర్వాత మేము పుట్టలో పాలు పోయడానికి అయితే వెళ్తున్నామండి. ఎప్పుడు కూడా నోముల రోజునైతే పుట్టలో పాలు పోస్తాం ప్రతి సంవత్సరం కూడా. అలాగా 3 పుట్టల దగ్గర అయితే పోస్తాము. అలాగే పొలాల దగ్గర ఉంటాయి కదండి, ఎప్పుడు వెళ్ళే చోటుకైతే వెళ్ళాము. అక్కడ ఏంటంటే వర్షాల వల్ల ఏంటంటే ఆ పుట్టంతా అది మట్టంతా కారిపోయింది పొలంలోకి. అక్కడ సరిగ్గా లేదు. ఇక్కడ చెట్టు దగ్గర చాలా బాగుండేది ఇంతకుముందు. అయితే ఇక్కడ సరిగ్గా లేదు కదా అని ఇంకా పొలాలు చూసారా ఎంత బాగున్నాయో. పొద్దు పొద్దున్నే కదా 8 ఆ టైంకి అయితే వెళ్ళిపోయాము మేము. దీపాలు అది వెలిగించేసిన తర్వాత. అలాగే మాకంటే ముందు కూడా కొన్ని పుట్టల దగ్గర అయితే వేరే వాళ్ళు కూడా ఉంటారు కదండి. అలాగే నోముల టైంలోనే ఎక్కువగా పుట్టల పాలు అయితే పోస్తారు. మేము కూడా అలాగే ప్రతి సంవత్సరం కూడా నోముల రోజునే ఉదయం పూట అయితే పుట్టల పాలు అయితే పోస్తాము. చూసారు కదా, మా ఫ్యామిలీ మొత్తం, మా చిన్న అబ్బాయి వీడియో తీస్తున్నాడు, మొత్తం హాయ్ చెప్తున్నారు. అలాగా 3 పుట్టల దగ్గర అయితే పాలు అయితే పోస్తాము. మేమైతే ఇంక ఇక్కడ ఒక పుట్ట దగ్గర అయితే చేస్తున్నాము. ఇందాక చెట్టు దగ్గర చూపించాను కదా, అక్కడ సరిగ్గా లేదు కదా అని మళ్ళీ వేరే చోటుకైతే వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ అయితే చేశారు, కొంతమంది అయితే చేసి ఉన్నారు. మేము కూడా ఇంకా అక్కడే చేస్తున్నాము. అలాగా 3 పుట్టల దగ్గర అయితే చేస్తాము. ఇక్కడ 2 పుట్టల దగ్గర అయితే అయిపోయింది. 2 పుట్టల దగ్గర అయిపోయిన తర్వాత ఇంకా మూడో పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. అది కూడా చూపిస్తాను. అదేంటంటే ఇంట్లో వెలిసిందంటండి పుట్ట, చూపిస్తాను మీకు. ఇక్కడైతే నేను దీపం అయితే వెలిగిస్తున్నాము. 3 పుట్టల దగ్గర కూడా అలాగా దీపారాధన అయితే చేస్తాము. బాగా గాలి అయితే వస్తుంది కదా అని ఇంకా అలాగ పేపర్తో వెలిగించున్నానంటే ఇంకా పేపర్తో అయితే వెలిగించాను. తర్వాత మా పిల్లలు ఏంటంటే టపాసులు అవి కూడా తెచ్చుకున్నారు. వాళ్ళకి అదో ఆనందము. టపాసులు అయితే తెచ్చుకుని కూడా వాళ్ళైతే కాల్చారు. అలాగా కోడిగుడ్డు, ఆవు పాలు తీసుకెళ్తాము. అలాగే ప్రసాదము, కొన్ని కూరగాయ ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఫ్రూట్స్ ముక్కలు అయితే తీసుకెళ్తాము. జామ ముక్కలని, అలాగా అరటిపండు ముక్కలని అలాగే పుట్టలో వేయడానికి అయితే తీసుకెళ్తాము. నా పెళ్ళిన ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తామండి. ఇంతకుముందు మా అత్తగారు వాళ్ళ టైంలో కూడా అలాగే చేసేవాళ్ళంట. ఇంకా మేము కూడా ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నాము.
మా చిన్నోడైతే ఇక్కడ ప్రసాదం అది వేసి పుట్టలో అయితే చేస్తున్నాడు. చూసారు కదండి, ఇంక ఇంత ముందు కూడా చేస్తారు. తర్వాత మాకు వచ్చేదారిలో ఏంటంటే చెరువు కనిపించింది. ఆ చెరువులో ఏంటంటే తెల్ల కలువ పూలు అయితే కనిపించాయి. ఇంక వెళ్ళి మా వాళ్ళు అయితే కోసుకొచ్చారు. నేను మూడో పుట్ట అన్నాను కదండి, ఇది ఒక కాలనీ. ఆ కాలనీలో ఏంటంటే ఆ ఇల్లు నేను చూపిస్తున్నాను కదా, ఆ ఇంట్లో వేరే వాళ్ళు అప్పుడు ఉండేవాళ్ళు అంటండి. ఆ టైంలో ఏంటంటే వాళ్ళు ఉన్న టైంలోనూ సంథింగ్ వేరే చోటకి వెళ్ళినప్పుడు అంటే అక్కడ పుట్ట వెలిసిందంటండి. చూస్తున్నారు కదా ఇటు సైడు ఆ పుట్ట వెలిసిందంటండి. ఆ పుట్టలోకి కూడా నాగేంద్ర స్వామి ప్రతి నాగుల చవితికి కూడా దర్శనమిస్తారంటండి. ప్రతి నాగుల చవితికి, అలాగే ఎవరు లేని టైంలో కూడా నాగేంద్ర స్వామి అయితే ఖచ్చితంగా వస్తారంటండి. ఇంకా అక్కడ పుట్టది వెలిసిన తర్వాత ఆ ఇంట్లో అయితే ఖాళీ చేసేసి ఆ పక్కన ఇంట్లోకి అయితే అద్దెకి వెళ్ళిపోయారంటండి. చాలామంది చూసారంటండి నాగేంద్ర స్వామిని. నాగుల చవితికి అయితే ఖచ్చితంగా వస్తారంట. అక్కడ మేము పొలాల దగ్గర ఏంటంటే రెండు పుట్టల దగ్గర అయితే పోసాము. ఇంకా అక్కడ మూడో పుట్ట దగ్గరికి అయితే ఇక్కడ ఇంట్లో ఉన్న పుట్ట వెలిసింది అన్నాను కదా, ఇక్కడికైతే వచ్చి పోసిన తర్వాత మేము ఇంకా ఉపవాసం ఉంటామండి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు అయితే ఉపవాసం ఉంటాము. తాగితే మంచినీళ్ళు, టీ లేదా పాలు అయితే తీసుకుంటాము. తర్వాత ఏంటంటే సాయంత్రము భోజనాలు అది ఉంటుంది కదండి, అంటే మాకు తెలిసిన వాళ్ళకి, మా వాళ్ళకి కొంతమందికి అయితే భోజనం అయితే పెట్టుకుంటాము. ఇంకా భోజనాలకైతే పొద్దున్నే ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా భోజనాలు అయితే వండడం స్టార్ట్ చేసాము. మా అత్తయ్య గారు, మా తోటికోడలు, నేను అయితే. ఫస్ట్ అయితే మాకు ఎక్కువగా శనగపప్పు పూర్ణాలు ఉంటాయండి. శనగపప్పు నోములు అంటారు కదా, శనగపప్పు పూర్ణాలు. ఆ పూర్ణాలు అయితే చేసేసి సాంబారు, అలాగే కూర, పచ్చడి, ఇలాగా పులిహోర అయితే చేసేసాము. ఇంకా మాకు పొద్దున్నే స్టార్ట్ చేస్తే సాయంత్రం 4 ఆ టైం అయింది వంటలన్నీ అయ్యేసరికి. ఇంకా ఉపవాసంతో అయితే మేము వంటలు అయితే చేస్తాము. ఇంకా వంటలంతా అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానాలు చేసేసి మళ్ళీ పూలు అవి తీసుకొని కొబ్బరికాయ ఇలాగా నేను ఇక్కడ పూలు కోస్తున్నాను. పూలు అవి కోసిన తర్వాత ఇంకా తమలపాకులు ఉంటే కోస్తున్నాను. మళ్ళీ గుడి దగ్గరికి అయితే వెళ్తామండి. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మేము కట్టలు ఉంటాయి కదండి, వత్తులు కట్టలు అయితే వెలిగిస్తాము. అంటే నేను ఒక రెండు వెలిగిస్తాను, అలాగే మా తోటికోడలు ఒకటి రెండు వెలిగిస్తుంది. మా అత్తయ్య గారేమో నేను పౌర్ణమికి వెలిగిస్తానులే మీరు వెలిగించేసండి అంటే ఇంకా మేమైతే వెలిగించేసాము. చూస్తున్నారు కదా, మా ఊరి శివాలయం అండి, ఎప్పటి నుంచో ఉన్న శివాలయము.
పౌర్ణమి టైంలో అయితే అసలు ఖాళీ ఉండదండి, చాలా జనం ఉంటారు. మాకు ప్రతి సంవత్సరం కూడా ఎక్కువగా అయితే ఆ పౌర్ణమి రోజునైతే నోములు వచ్చాయి. రెండో సోమవారం కూడా పౌర్ణమి రోజే వచ్చేది. మాకు ఈసారి అయితే అలాగ రాలేదు, కొంచెం ముందే వచ్చేసాయి నోములు అయితే. చూసారు కదా, అందరూ శివయ్యని అయితే దర్శనం చేసుకోండి. ఇంకా మేము ఇక్కడైతే ఒత్తులైతే వెలిగిస్తున్నాము. పొద్దున్నే ఏంటంటే ఆవు నెయ్యి వేసేసి నానపెట్టేసాం ఒత్తులు. నేను ఒక రెండు, తను ఒక రెండు వెలిగిస్తుంది కాబట్టి పొద్దున్నే నెయ్యి వేసి నానబెట్టేస్తే ఏంటంటే సాయంత్రానికి నానిపోతాయి కదా అని ఎక్కువగా. ఇంకా మేమైతే అక్కడ కట్టలు అయితే వెలిగించేసాము. ఇంకా అక్కడ కట్టలు అయితే వెలిగించేసిన తర్వాత మాకు శివాలయానికి ఎదురుగానే విష్ణాలయం ఉంటుందండి. విష్ణాలయం కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ కూడా ఒత్తులైతే వెలిగించేసాము. నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని అయితే చూపిస్తాను, దర్శనం చేసుకోండి అందరూ కూడా. ఇంతకుముందు వేరే గుడి ఉండేదండి, ఇక్కడ శివాలయము. ఆ శివాలయం అయితే తీసేసి ఇది కొత్తగా అయితే నిర్మించారు. ఇంకా మేము అక్కడ దర్శనం అది చేసేసుకొని ఒత్తులు వెలిగించేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా పూజ కోసం ఏంటంటే మా అత్తగారు ఆల్రెడీ నిన్న వీడియోలో పెట్టాను, ఫోటోలన్నీ తీసేసి మొత్తం శుభ్రం చేసేసి బొట్లు అయితే పెట్టేసాము. బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా అలాగా పిండితో అలాగే కుంకుమ పసుపుతో ఫస్ట్ ముగ్గులు అయితే వేసేసాము. మొత్తం గది మొత్తం తూడ్చేసాను నేను. తూడ్చేసిన తర్వాత పిండి ముగ్గు అలాగా ముగ్గు వేసేసాము. పసుపు కుంకుమతో ముగ్గులు వేసిన తర్వాత మళ్ళీ పీట అయితే పెట్టాము. పీట పెట్టేసేసి అలాగా పీటకు కూడా పసుపు రాసేసి పసుపు కుంకుమ ముగ్గులతో పెట్టేసేసిన తర్వాత ముడుగుప్పులతో అయితే బియ్యం అయితే పోసారు మా అత్తగారు. ఇంకా బియ్యం అది పోసేసిన తర్వాత శివుడి ఫోటో అలాగే విష్ణుమూర్తి ఫోటో ఉంటే ఆ ఫోటోలు కూడా పెట్టేసేసి మేమిద్దరం అయితే ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాము. కలసం కూడా పెడతామండి ప్రతి సంవత్సరం కూడా మేము. అలాగే పత్రి అయితే అదంతా పత్రికి సంబంధించిందంతా మా మామయ్య గారు తీసుకొస్తారు. చూసారు కదా, ఇంకా మేమైతే పూజ చేస్తున్నాము. ఎందుకంటే గుడికి వెళ్ళి వచ్చేసి మళ్ళీ భోజనాల టైం అయిపోతుంది కదండి. అంటే మేము చెప్పాం కదా చుట్టాలకి, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు కదా అని మళ్ళీ 7:00 అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తాం. ఇంకా మేమిద్దరం అయితే ఇక్కడ పూజ అయితే చేస్తున్నాము. పిల్లలు అదంతా గోల గోలగా ఉందని నేనైతే సౌండ్ అయితే ఆఫ్ చేసాను. వెనకాల మా మావయ్య గారు ఈ కాయలు అయితే పెట్టండి అని అంటుంటే ఇంకా అవి కూడా పెట్టేసాము. పెట్టేసేసి రాసి అంటారు కదండి, రాసిలాగా అయితే పూర్ణాలు అయితే పెడతాము మేము.
మాకు ఇది ఏంటంటే తోరణాలు తీసుకొస్తారు, చేతికి కట్టుకునే తోరణాలు అనేవి. ఇంకా పూజ అంతా చేసేసిన తర్వాత ఇంకా మా పిల్లలు ఇంకా వాళ్ళు కూడా పూర్ణాలు అవి పెడుతున్నారు. మా చిన్నోడు ఏంటంటే పంచి కట్టుకున్నాడు, వాళ్ళ నాన్న పెద్దనాన్న కూడా కట్టుకున్నారని చిన్నోడు పంచి అయితే కట్టుకున్నాడు. చూసారు కదండి, తోరణాలు అంటే ఇవి. పూజ అంతా అయిపోయిన తర్వాత తోరణాలు అయితే కడతాము. మేము పెట్టిన ప్రసాదాలు ఇవన్నీ కూడా పూజ దగ్గర చేసినవి అయితే ఇంట్లో వాళ్ళే తినాలని అయితే చెప్తారు మాకెళ్ళి. ఇంకా వచ్చిన వాళ్ళకైతే ఇంకా భోజనాలు అయితే వడ్డిస్తున్నాం పూజ అంతా అయిపోయిన తర్వాత. అలాగే ఏంటంటే ఒక 10 మందికి కానీ ఒక 15 మందికి కానీ భోజనాలు అయితే పెట్టుకుంటాము. ఇంకా వాళ్ళందరూ చేసేసిన తర్వాత ఇంకా మేము కూడా భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా భోజనం అయితే చేసేసిన తర్వాత తోరణాలు ఉన్నాయి కదండి, ఇంకా తోరణాలు కట్టుకుంటాం మేమైతే. ఆ తోరణాలు కట్టుకొని ఎటు అలాగా 10 నిమిషాలు ఉంచుకుంటాము. 10 నిమిషాలు పావుగంట ఉంచేసుకొని మళ్ళీ తీసేసి మళ్ళీ దాసేస్తారు మా మావయ్య గారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరే కొత్తవి తెచ్చి వాటి కలిపి కడతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.